లో ఉందా? ఎప్పటి నుంచి ఆ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది?
ఆల్రెడీ ఉందండి. 10 రోజుల కిందటనే ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలు, రెవెన్యూ సమస్యలు ఎక్కువగా వచ్చి, అందుకే ముఖ్యమంత్రి గారు, మరి రెవెన్యూ శాఖ మంత్రి గారు ప్రతి గ్రామాల్లోనూ రెవెన్యూ సదస్సులు పెడితే తప్ప ఈ సమస్యల పరిష్కారం కావు అనే ఉద్దేశంతోనే రెవెన్యూ సదస్సులు పెట్టారు. మన జిల్లాలో కూడా 12,625 గ్రీవెన్స్ వచ్చాయి. అందులో 3,884 పరిష్కారం చేశారు. మిగతావి కూడా తొందరలో పరిష్కరిస్తున్నారు. దానికి కూడా సపరేట్గా ఒక గ్రీవెన్స్ కూడా టాస్క్ ఫోర్స్ కూడా పెట్టారు. 10 రోజులు అయింది ఆల్రెడీ స్టార్ట్.
ఫారెస్ట్ ల్యాండ్స్ భారీ స్థాయిలో అక్రమాలు, అదేవిధంగా మొక్కలు
ఎప్పుడయ్యాయి సార్? ఎప్పుడైనాయి?
ఫారెస్ట్ ల్యాండ్స్ గత ప్రభుత్వంలో కానీ చెప్పేది అదే.
అది చెప్పండి, ఎప్పుడయ్యాయి చెప్పండి.
ఈ ప్రభుత్వం వచ్చి 5 నెలలే కదా,
ఇప్పుడు అంతకు ముందు ఎప్పుడు కాలేదు, గత ప్రభుత్వంలో అయినాయి.
భారీ స్థాయిలో జరిగాయి, వేల ఎకరాలు.
దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతూ ఉందండి. మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ ఎక్కడెక్కడైతే ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎక్కడ కబ్జా చెరువులు చేశారు, ఏమి భూములు చేశారు, ఫారెస్ట్ ల్యాండ్లు చేశారు. మరి ఇంకోటి ఇందాకేదో water plant,
Military lands, military lands.
Water
ఏది చిక్కితే అది దోచుకోవడము, కబ్జా చేయడం జరుగుతుంది. అది ఒక్కొక్కటికొక్కొక్కటిగా ప్రక్షాళన జరుగుతూ ఉంది.
ఇప్పుడు మరొకటి అమ్మా, కట్ ఆఫ్ డేట్.
మొత్తం అంతా 15 ఫిబ్రవరి 15కి వాటర్ వర్క్స్ అయిపోతాయి, గోకులం షెడ్లు అయిపోతాయి. ఏదైతే స్కీమ్స్ ప్రకారం మనం డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టామో అవన్నీ ఫిబ్రవరి 15 కంటే ఆల్మోస్ట్ అన్నీ అయిపోతాయి.
మైదుకూరికి అమ్మా మొన్న
పల్లె పండుగ. నమస్కారం. ఈరోజు కడపలో ఏఆర్సీ మీటింగ్ పెట్టుకున్నాం. మరి కలెక్టర్ గారు, మరి జేసీ గారు, మరి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులతో అందరూ చర్చించాం. జిల్లా ఏ విధంగా అయితే అభివృద్ధి పొందుతుంది, ప్రభుత్వం నుంచి వస్తున్న సంక్షేమ పథకాలు ఎలా ప్రజలకు అందుతున్నాయి అని ప్రతి డిపార్ట్మెంట్ ద్వారా కూడా రివ్యూ తీసుకున్నాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం.
స్టాండ్ అది రెడీ చేసుకోవచ్చు కదా తమ్ముడు, సార్ ఇబ్బంది పడతా ఉన్నావు.
అదేవిధంగా గత ప్రభుత్వంలో కొన్ని సమస్యలు కూడా ఈరోజు ఎక్కువగా సమస్యలు ఎక్కడికి పోయినా సమస్యలు వస్తున్నది ఏంటంటే రెవెన్యూ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి, టిడ్కో ఇంటి సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఆ సమస్యలు ఎలా ఏ విధంగా పరిష్కారం చేయాలని కూడా అధికారులతోనూ మరి తోటి శాసనసభ్యులతోనూ మరి చర్చించాం. మరి డిపార్ట్మెంట్ వైజ్గా కూడా రాబోయే వేసవి కాలంలో ఏ విధంగా అయితే వాళ్ళకు ప్రజలకు ఏ విధంగా మంచినీటి సమస్య రాకుండా ఉండటానికి, రైతన్నులకు ఏ విధంగా అందుబాటులో ఉండాలి, రైతన్నులకు ఏ విధంగా అయితే ఏ పంట పెడితే ఏ పంట పెడితే లాభం వస్తుంది, దిగుబడి వస్తుందని ఆల్ డిపార్ట్మెంట్స్తో కూడా చర్చించాం. మరి చర్చించడంతో పాటు కడప కూడా గతంలో జరగని అభివృద్ధి ఇప్పుడు ఈ 8 నెలల్లో అభివృద్ధి జరుగుతుంది. ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే గత ప్రభుత్వంలో కనీసం పులివెందుల్లో తాగడానికి కూడా నీళ్ళు లేవు.
అలాంటిది పులివెందుల టౌన్లో గత ప్రభుత్వంలో తాగడానికి నీళ్లు, కడపలో కూడా తాగడానికి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అలాంటి సమస్యలన్నీ కొన్ని ఏళ్లుగా తీర్చలేని సమస్యలు ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ అధికారులతో కూడా ఇదే ఆదేశించాం. ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలు ఏ సమస్య వచ్చినా ఇమీడియట్ గా పరిష్కారం చేయాలన్న విషయాన్ని దశాదిశ నిర్దేశించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కష్టపడుతూ ఒక పక్క డిఎస్సి కావచ్చు, మరి డిఎస్సి కోచింగ్ సెంటర్స్ కూడా ప్రతి జిల్లాల్లోనూ పెట్టాం.
నేను మెసేజ్ పక్కకు వచ్చిన పెట్టినాడే ముందుకు.
ఎలా జరిగింది అని కూడా పరీక్షించాం. అది కూడా సక్సెస్ఫుల్ గా రేపొద్దున డిఎస్సి కూడా దగ్గరలో నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ వదిలాం, అదే విధంగా ఉచిత ఇసుక ఇచ్చాం, మరి జగన్ భూ చట్టాన్ని కూడా రద్దు చేశాం. అదే విధంగా అభివృద్ధి ధ్యేయంగా మరికొన్ని పరిశ్రమలు కూడా మన ప్రాంతానికి రాబోతున్నాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా శాశ్వతంగా రైతన్నులు బాగుండాలి, రైతుల పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం సూపర్ 6 పథకాల్లో కూడా ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం.
పాపం సాక్షి అటు వాసన నిలబడుకున్నాడు. క్వశ్చన్ అడుగుతారని ప్రోటోకాల్ చేయని వాళ్ళందరినీ.
అదే విధంగా దీపం 2 సిలిండర్ కింద ఇచ్చాం, మరి పెన్షన్ ఇస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలోని ఇవ్వని విధంగా 4000 పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, దగ్గరలోనే ఉచిత బస్సును, తల్లి వందనం, అదే విధంగా మరి రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం. ఈ రోజు మరి స్కాలర్షిప్ అమౌంట్ కూడా ఈ రోజు మనం రిలీజ్ చేసామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, రాష్ట్రం అభివృద్ధి పనుల్లో పరుగులు పెడుతుందన్న విషయం కూడా తెలియజేస్తూ, ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు ఒక పక్క పోలవరం పనులు కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు, మరి ఈ రోజు దానికి ప్రత్యేకమైన నిధులు ఒక పక్క ఆర్ఎంబీ కావచ్చు, ఆర్ఎంబీ రోడ్లు కావచ్చు, పోలవరం, అమరావతి, అనేక పరిశ్రమలు కూడా ఈ రోజు మనం అభివృద్ధి బాటలోకి తీసుకుంటే ఏవైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం, ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 20 లక్షల ఉద్యోగాల కోసం ఈ రోజు పరిశ్రమలు, మరికొన్ని పరిశ్రమలు తేవడానికి కూడా అహర్నిశలు కష్టపడుతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.